నమస్కారం. భారత రవాణా రంగంలో ఒక కొత్త శకం మొదలవబోతోంది. మనం ఊహించిన దానికన్నా చాలా వేగంగా మన భవిష్యత్తు మన ముందుకొచ్చేస్తోంది. అసలు ఏంటి ఆ కొత్త టెక్నాలజీ? దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఒక్కసారి ఊహించుకోండి, ఢిల్లీ నుంచి జైపూర్ వెళ్ళడానికి జస్ట్ ముప్పై నిమిషాలే పడితే, అబ్బా, భలే ఉంటుంది కదా! ఇది ఏదో ఊహ కాదు, నిజం కాబోతున్న కల. అదే హైపర్‌లూప్ టెక్నాలజీ అన్నమాట. అంత త్వరగా ఎలా వెళ్తామంటారా? దాని స్పీడ్ తెలిస్తే ఆశ్చర్యపోతారు. గంటకి ఏకంగా పదకొండు వందల కిలోమీటర్లు. అంటే మనం సాధారణంగా ప్రయాణించే ఫ్లైట్ల కన్నా వేగం, ప్రస్తుతం ఉన్న బుల్లెట్ ట్రైన్ల కన్నా దాదాపు డబుల్ స్పీడ్ అన్నమాట. సరే, ఇంత స్పీడ్ అంటే ఇదేదో సైన్స్ ఫిక్షన్ సినిమాలో చూపిస్తున్నట్టుంది అనుకోవచ్చు. కానీ అస్సలు కాదు. ఇది మన ఇండియాలోనే నిజం కాబోతున్న ఒక పెద్ద ప్రాజెక్ట్. అసలేంటే ఈ ప్రాజెక్ట్, దీనికదేంటో ఇప్పుడు చూద్దాం. అసలు ఎంత స్పీడ్ ఎలా సాధ్యం? అంత వేగంగా వెళ్లాలంటే మనం ఇప్పటిదాకా చూసిన ప్రయాణ పద్ధతులు సరిపోవు కదా. అందుకే దీని వెనక రెండు చాలా ముఖ్యమైన సైంటిఫిక్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం. దీన్నే హైపర్‌లూప్ అని పిలుస్తున్నారు. చెప్పాలంటే ఇది ఐదవ రవాణా విధానం. అంటే ఇప్పటివరకు ఉన్న రోడ్డు, రైలు, నీరు, వాయుమార్గాల తర్వాత ఇది ఐదోది. మామూలు ట్రైన్స్కి దీనికి అస్సలు సంబంధం లేదు. ఇది కంప్లీట్గా ఒక కొత్త కేటగిరీ. సో ఈ హైపర్‌లూప్ టెక్నాలజీలో రెండు మెయిన్ పిల్లర్స్ ఉన్నాయన్నమాట. మొదటిది, పెద్ద పెద్ద ట్యూబులుంటాయి కదా, వాటిలోంచి గాలిని దాదాపుగా మొత్తం తీసేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే గాలి అడ్డు అనేది ఉండదు. ఇక రెండోది మ్యాగ్నెటిక్ లెవిటేషన్. అంటే మనం వెళ్లే పాడ్స్ అయస్కాంత శక్తితో ట్రాక్ పైన తేలుతూ వెళ్తాయి, ట్రాక్కి అస్సలు తగలవు. ఈ రెండూ కలిసినప్పుడే ఆ అన్బిలీవబుల్ స్పీడ్ సాధ్యమవుతుంది. ఒకసారి బుల్లెట్ ట్రైన్తో పోల్చి చూద్దాం. బుల్లెట్ ట్రైన్ స్పీడ్ మహా అయితే గంటకు ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్లు. కాని హైపర్‌లూప్ ఏకంగా వెయ్యి కిలోమీటర్ల పైనే. టెక్నాలజీ చూస్తే బుల్లెట్ ట్రైన్ చక్రాలతో వెళ్తే హైపర్‌లూప్ గాల్లో తేలుతూ వెళ్తుంది. అందుకే స్పీడ్, టెక్నాలజీ, ఎఫిషియన్సీ ఇలా ఏది తీసుకున్నా ఇది నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీ అని చెప్పాలి. నిజంగా ఓ రెవల్యూషన్ ఇది. ఓకే, హైపర్‌లూప్ అంటే ఏంటో, ఎలా పనిచేస్తుందో మనకి ఒక ఐడియా వచ్చింది. మరి మన ఇండియాలో ఈ ప్రాజెక్ట్ ఎవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఆ విషయాలు తెలుసుకుందాం పదండి. ఈ మెగా ప్రాజెక్ట్ వెనుకున్నది మరెవరో కాదు, మన IIT మద్రాస్, అలాగే Indian Railways. దేశంలోనే టాప్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్, ప్రభుత్వం కలిసి పనిచేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో చెప్పడానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పటిదాకా ఈ విషయంలో చాలా ప్రోగ్రెస్ జరిగింది. మొదట ఇదొక ఐడియాగా స్టార్ట్ అయింది. అయితే డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కల్లా ఐఐటి మద్రాస్లో మొదటి ఫోర్ ట్వంటీ టూ మీటర్ల టెస్ట్ ట్రాక్ను విజయవంతంగా పూర్తి చేయబోతున్నారు. అంటే ప్రాజెక్ట్ కేవలం పేపర్ల మీద లేదు, రియాలిటీలోకి వచ్చేస్తోందన్నమాట. ప్రస్తుతం టెక్నాలజీని ఇంకా మెరుగుపరచడానికి కంటిన్యూస్గా టెస్ట్లు, ట్రయల్స్ జరుగుతూనే ఉన్నాయి.
ఈ ప్రాజెక్ట్ ఎంత ఇంపార్టెంటో చెప్పడానికి రైల్వే మినిస్టర్ ఇచ్చిన సపోర్టే సాక్ష్యం. ఆయన పూర్తి మద్దతు ప్రకటించడమే కాకుండా అదనపు ఫండ్స్ కూడా ఇచ్చారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఇది దేశానికి ఎంత కీలకమైన ప్రాజెక్టో. సరే, టెస్ట్ ట్రాక్ ఓకే. మరి మనమందరం ఎక్కేదెప్పుడు? హైపర్‌లూప్ ఇండియా ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? నెక్స్ట్ స్టెప్స్ ఏంటో చూద్దాం. అయితే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ టెక్నాలజీ మన ముందుకు రావటానికి ఇంకా కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. ఎందుకంటే చాలా రకాల టెస్టులు చెయ్యాలి, సేఫ్టీ సర్టిఫికేషన్స్ అన్నీ రావాలి కాబట్టి. సో ప్రోగ్రెస్ ఫాస్ట్గానే ఉన్నా ఇదొక లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్. భవిష్యత్తు కోసం వీళ్ల విజన్ చాలా పెద్దది. నెక్స్ట్ ఫేజ్లో భాగంగా ఫుల్ స్కేల్ ట్రయల్స్ కోసం ఏకంగా నలభై నుంచి యాభై కిలోమీటర్ల టెస్ట్ ట్రాక్ ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదు, ఇది కేవలం మనుషుల కోసమే కాదు, సరుకు రవాణాలో కూడా ఒక విప్లవం తేబోతుంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఆత్మనిర్భర్ భారత్ కింద ఈ టెక్నాలజీని మొత్తం మన దేశంలోనే తయారు చేయడం. దీనివల్ల రవాణా రంగంలో ఇండియా గ్లోబల్ లీడర్గా మారాలన్నది అస్సలు గోల్. మరి ఈ టెక్నాలజీ నిజంగా మన దేశంలో దూరం అనే మాటకు అర్థాన్నే మార్చేస్తుందా? నగరాల మధ్య ప్రయాణ సమయాన్ని గంటల నుంచి నిమిషాలకు తీసుకువస్తుందా? ఇది భవిష్యత్తుకే సమాధానం చెప్పాలి. కాని ఒకటి మాత్రం నిజం, ఇండియా ఒక అద్భుతమైన ప్రయాణానికి సిద్ధమవుతోంది.